నమస్కారం, సీకే నైన్ న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం పాండురంగ ఆశ్రమంలో గురువారం అత్యంత వైభవోపేతంగా తొంభై మూడవ ఆషాఢ ఉత్సవాలు ముగిశాయి. ఉదయం నుంచే స్వామివారిని దర్శనానికి భక్తులు పెద్ద సంఖ్యలో వరుస క్రమంలో స్వామివారిని దర్శించుకున్నారు. నూతనంగా నిర్మించిన సాధమండపంలో మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. హరే రామ నామ సంకీర్తనంతో ఆశ్రమం మారుమ్రోగింది. రుక్మిణి పాండురంగ స్వామిని దర్శించుకుంటే సర్వపాపాలు వైదొలుగుతాయని, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని ప్రజల విశ్వాసం అని ఆశ్రమ పురోహితులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మధునూరి వెంకటరమణ శర్మ, అప్పల సత్యనారాయణ శర్మ, అప్పల రాసరాజ శర్మ, విఠల శర్మ, శశిధర్ శర్మ, అప్పల మాధవ శర్మ, రాధాపతి శర్మ, శివకుమార్ శర్మ, భవానంద శర్మ, శ్రీధర్ శర్మ, ఆశ్రమ సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎటువంటి వచ్చినా కానీ వారు స్వచ్ఛంద సేవా దళం తయారు చేసుకొని రోగులకు సేవ చేయడము, ఆ తర్వాత కాలంలో అన్నదానము ముఖ్యంగా, రెండవది భగవన్నామ స్మరణ, ఈ రెండు నిర్వహిస్తూ వారు పంతొమ్మిది వందల అరవైలో పదం పరమపదించారు. అప్పటి నుండి మా నాన్నగారు అరవై సంవత్సరాలు విశ్వనాథ శర్మ గారు ఈ ఆశ్రమాన్ని నిర్వహించారు. అప్ప స్వామి భావానంద స్వామి టైం కంటే విశ్వనాథ స్వామి టైంలో ఇంకా ఎక్కువ జరిగింది. ఆ తర్వాత ఇరవై నుంచి కూడా మేము ముగ్గురం అన్నదమ్ములము నిర్వహిస్తున్నాము. సత్యనారాయణ శర్మ, విఠల్ శర్మ, రసరాజ్ శర్మ అని ముగ్గురం. ఇప్పుడు ఇంకా ఎక్కువ ప్రజల్లో అభిమానాన్ని చూరగొంటూ ఈ స్థలం ప్రజాభిమానము, దైవం యొక్క ఆశీస్సులతో దినదినాభివృద్ధి కాస్తుంది. ఇక ముందు కూడా చాలా చాలా అద్భుతంగా నడుస్తూ నడవాలని కోరుతూ.
చేత భగవన్నామం పలికించి భగవన్నామం చేస్తూ ప్రసాదాన్ని తీసుకుంటే చాలా మేలు కలుగుతుంది అని వారు ఉపదేశించారు. అదేవిధంగా ఉదయం నుండి ఇప్పటి వరకు అన్నదానం ఆశ్రమంలో జరుగుతూనే ఉన్నది. ఇదే మనకు ముఖ్యమైనటువంటి ఉత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే నాదము సాధన. అందరూ భగవన్నామం చేయాలి, కడుపు నిండా భోజనం చేయాలి. ఈ రెండే ప్రధానమైనటువంటి సూత్రాలు కనుక ఆ కార్యక్రమం అత్యంత వైభవంగా, రంగరంగ వైభవంగా అనేక వేలాది లక్షలాది మంది వచ్చి ఇంకా భోజనం నడుస్తూనే ఉన్నది. పంక్తులు పంక్తులుగా భోజనం నడుస్తూనే ఉన్నది. రాత్రి వరకు చుట్టుపక్కల ఉండే గ్రామాల వాళ్ళు పనులు పూర్తి చేసుకొని వచ్చి ప్రసాదాన్ని స్వీకరించడం ఇక్కడ ఆనవాయితీగా ఉంది. దూర ప్రాంతీయులు ఉదయం వస్తారు, సాయంత్రం దగ్గరి ప్రాంతీయులందరూ వస్తూ ఉన్నారు, వాళ్ళు భోజనం చేస్తూ ఉన్నారు. ఈ రకంగా ద్వాదశి పారణతో తొంభై మూడవ ఆషాఢ ఉత్సవాలు సంపూర్ణమైనవి. ఇక ఆశ్రమంలో నిర్మాణ కార్యక్రమాల సందర్భంగా సాద మంటపం నిర్మాణం చేయడం జరిగింది. కానీ ఇంకా కొన్ని చేయవలసినటువంటి పనులు ఉన్నాయి. అది కాకుండా విఠల నామాన్ని శతకోటి విఠల నామం రాయించి ఆ విఠల నామానికి ఒక స్తూపాన్ని, దానిలో మధ్య భాగం నుండి ఒక ఇరవై ఒక్క ఫీట్ల ఎత్తుతోని భక్తవత్సలుడైన పాండురంగ స్వామి విగ్రహాన్ని చేసి పెట్టాలన్న సంకల్పం చేయడం జరిగింది. దానికి చాలామంది సహకారం అందిస్తూ ఉన్నారు. ఈ ఉత్సవానంతరం ఆ కార్యక్రమం పూర్తవుతుంది. మన రోడ్డుకు కనిపించేటట్టుగా ఆ పాండురంగ స్వామి ఎత్తైన విగ్రహం ఉంటుంది. దీంట్లో పాల్గొనేటువంటి భక్తులు చాలామంది మా అందరికీ అవకాశం కావాలి అని అనుకున్నప్పుడు ఒక ఇటుకకు ఐదు వందల పదహారు ధర, ఐదు వందల పదహారు చొప్పున ఒక ఇటుకకు చెల్లిస్తే మీ పేరిట ఆ ఇటుకను ఈ మూర్తిని స్తూపాన్ని తయారు చేయడానికి వినియోగిస్తాము అని అందరికీ ప్రకటించడం జరిగింది. ఆ విధంగా చాలామంది తలా ఐదు వందల పదహారు రూపాయలు, వాళ్ళ కుటుంబంలో నలుగురున్న ఐదుగురున్న సభ్యులకు అందరికీ తలా ఐదు వందల పదహారు చొప్పున లెక్క చేసి అందిస్తూ ఉన్నారు. త్వరలో ఆ విఠలనామ స్తూపం, శతకోటి విఠలనామ స్తూప సహిత పాండురంగ స్వామి యొక్క విగ్రహం ఆవిష్కరణ జరగబోతుంది అని నిశ్చయంగా ప్రకటించగలను. సర్వము శ్రీ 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 రుక్మిణీ పాండురంగ స్వామి వారి కృపతో, భావానంద విశ్వనాథ గురువుల యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమాలన్నీ సజావుగా జరిగినాయి. ఓం స్వస్తి.
పాండురంగాశ్రమం అనగానే పండరీపురం గుర్తొస్తుంది. పండరీపురం అనగానే విఠలేశ్వరుడు గుర్తుకు వస్తూ ఉంటాడు. అనాదిగా వస్తున్న సంప్రదాయం ప్రకారం పాండురంగాశ్రమంలో శతకోటి హరే రామనామ మంత్రాన్ని ఇటీవలే పూర్తి చేయడం జరిగింది. త్వరలోనే ఆ శతకోటి హరే రామనామ మంత్ర పూర్తి సందర్భంగా ఒక అద్భుతమైన మహాయజ్ఞాన్ని నిర్వహించబోతున్నారు. ఆ నిర్వహణ సందర్భంగా మరి వంద కోట్ల హరే రామనామ మంత్రం పూర్తి చేసినందుకు గుర్తుగా అద్భుతమైనటువంటి ముప్పై రెండు అడుగుల ఎత్తున్నటువంటి విఠలేశ్వరుని విగ్రహాన్ని, పండరీపూర్లో ఉన్న పాండురంగని విగ్రహాన్ని, భక్తులను ఎత్తుకున్నటువంటి భక్త పాండురంగని విగ్రహాన్ని ఆశ్రమంలో నెలకొల్పుతున్నారు. ఇది వంద కోట్ల హరే రామనామ మంత్రం పూర్తి చేసినందుకు చిహ్నంగా భక్తులను ఉద్ధరిస్తున్నటువంటి పాండురంగని విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పుతున్నాం. మరి దీనిలో ఒక ప్రత్యేకత ఏంటి అంటే, పండరీపూర్లో పాండురంగడు ఒక ఇటుకపై నిలబడి ఉంటాడు. పాండురంగాశ్రమం అనగానే కులాలకు, మతాలకు, ధనికులకు, పేదలకు అన్నిటికీ అతీతంగా సామాన్యునికి అందుబాటులో ఉండే ఆశ్రమమే పాండురంగాశ్రమం. మరి పండరీపూర్లో ఇటుకపై నిలబడ్డ పాండురంగడు ఇక్కడ ముప్పై రెండు అడుగుల విఠలనామ స్తూపాన్ని నిర్మిస్తున్నారు. దానిలో సాధారణ భక్తుడు పాలు పంచుకునే విధంగా, అందరికీ ఆ పుణ్యం దక్కే విధంగా ఆశ్రమ నిర్వాహకులు ఒక ఇటుక ఐదు వందల పదహారు రూపాయలు. ఈ కాలంలో ఐదు వందల పదహారు రూపాయలంటే ఎంత సులువుగా ఇవ్వచ్చో మనందరికీ తెలుసు. ఒకరు ఐదు వందల పదహారు రూపాయలు సమర్పిస్తే ముప్పై రెండు అడుగుల దాదాపు ఇరవై లక్షల పైన వ్యయమయ్యేటువంటి ఆ విగ్రహంలో భాగస్వాములు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇటుకకు పాండురంగానికి, పాండురంగానికి ఆశ్రమానికి, ఆశ్రమానికి భక్తునికి అవినాభావమైనటువంటి సంబంధం ఉంది. ఒక ఐదు వందల పదహారు సమర్పించుకుంటే ముప్పై రెండు అడుగుల ఎత్తుతో ఆశ్రమంలో నిర్మించేటువంటి విఠలనామ స్తూపంలో శాశ్వతంగా మనం పదిలంగా ఉంటాం. ఆ పాండురంగని స్తూపంలో మీరు భాగస్వాములు కాండి. ఆశ్రమ నిర్వాహకులను సంప్రదించండి. మరికొన్ని రోజుల్లోనే ఆ శంకుస్థాపన కార్యక్రమం పూర్తయింది, శిల్పులను సంప్రదించడం పూర్తయింది. ఇదొక ఉద్యమంగా వంద కోట్ల నామమేలా చేశామో ఐదు వందల పదహారు రూపాయలకు ఒక ఇటుక ద్వారా ఆ విగ్రహాన్ని నిర్మించబోతున్నారు. భక్తులంతా పాల్గొని పాండురంగని కృపకు పాత్రులు కాగలని కోరుతున్నాం. జై గురుదేవ.